పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున vanga geetha విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే జనసేన తరఫున pawan kalyan గారు పార్టీ అధ్యక్షుడు నేరుగా పోటీ చేస్తున్నాడు. ఏ విధంగా ఉండబోతున్నారు?
వందకి వంద శాతం కూడా vanga geetha గారు నెగ్గుతారు. ఎందుకనంటే ఆవిడ చేసిన అభివృద్ధి పనులు అలాగ ఉన్నాయి. ఇప్పుడే కాదండి, ఆవిడ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున గెలిచింది. గెలిచిన తర్వాత మేము చదువుకున్న స్కూల్లోనే ఆవిడ ఈ రోజున ఒక రకంగా తయారు చేసింది మా స్కూల్ని కూడా, ఉప్పాడ కొత్తపల్లి మండలం. అయితే ఆవిడ ఇదే కాదు, ఇప్పుడు ఎంపీగా కూడా అయ్యారు. ఎంపీగా అయ్యి కూడా ఆవిడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, పిఠాపురం నియోజకవర్గానికే చేశారు. అవి అందరు ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ఎవరు కూడా ఇది అవ్వట్లేదు. pawan kalyan గారు ఏంటంటే మా కాపులు మా ఇది అని వచ్చి ఇక్కడ చేస్తున్నారు తప్ప ఇక్కడ ఎటువంటి ఫలితం ఉండదు ఆయనకి. కాపులు అంటే ఆయన కాపు, గీత గారు కూడా కాపే కదా, ఆవిడ గీత సహోదరే కదా, ఆవిడ కూడా ఆవిడకున్న స్టామినా ఆవిడకు ఉంది. ఈయన ఏదో ఎక్కడో పాట పాడుకుని ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ జరిగిపోతాయా? జరగవు కదా. కాబట్టి కంపల్సరీ వందకు వంద శాతం కూడా గీత గారే ఇక్కడ నెగ్గుతారు.
మరి ఓ లక్ష మెజార్టీతో విన్ అవుతుందని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చుకున్నారు pawan kalyan గారు.
బ్రదర్, అది ఉదాహరణ ఒకటి చెప్తాను. మా ఫ్రెండ్ ఒకటి స్టేటస్ పెట్టాడు, pawan kalyan నామినేషన్ వేసిన రోజు లక్ష లక్ష ఓట్ల మెజార్టీ అన్నాడు. తర్వాత రెండు రోజుల తర్వాత డెబ్బై వేలు ఓట్లు అన్నాడు. ఇప్పుడు ముప్పై వేలు ఓట్లు అన్నాడు. రేపు పదివేలు అంటాడు. తర్వాత మా ఓడు ఏమో అంటారు. కాబట్టి ఇదంతా అపోహ తప్ప ఇవి జరిగేటువంటివి కాదు. ఎందుకంటే వాస్తవాల్లోకి వస్తే గ్రౌండ్ వర్క్ చూస్తే గీతా మేడం గారు ఏ లెవెల్లో ఉన్నారో ప్రజలందరికీ తెలుసు. ప్రజలు ఏ బటన్ నొక్కాలో ప్రజలకు తెలుసు. కాబట్టి pawan kalyan ఇక్కడ అంత పెద్ద మ్యాటరే కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జా ఈ pawan kalyan అనే వ్యక్తిని కానీ చంద్రబాబు నాయుడు కానీ నమ్మరు. ఎందుకంటే మేనిఫెస్టోలు చూశారు కదా మీరు, ఫస్ట్ మేనిఫెస్టోలో మోదీ గారి బొమ్మ ఉంది. తర్వాత ఒక రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడుది పవన్ కళ్యాణ్దే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడుది ఒక్కడిదే ఉంది. కాబట్టి వీళ్ళని ఎవరిని కూడా నమ్మడానికి లేదు. జనాలు కూడా మోసపోవడానికి రెడీగా లేరండి. పాత రోజులండి అవి, రెండు వేల రెండు రెండు వేలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ టైంలో జనాలు మోసపోయారు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి ఒక్కరికే పత్రికా స్వాతంత్రం ఉంది. ఆ టైంలో వీళ్ళు ఏం చెప్తే అదే జనాలు నమ్మేవారు. ఇప్పుడు అలా లేదు. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, సోషల్ మీడియా ఉంది. ఏంటి వీళ్ళు అబద్ధం చెప్తే ఇది అబద్ధం అని వీళ్ళు చెప్పే లోపల ఇది నిజం, జరిగింది ఇది అని చెప్పి నిరూపించే రోజుల్లోకి వచ్చేసాం. కాబట్టి వాళ్ళ అబద్ధాల మాటలు నమ్మే స్థితిలో ప్రజలు అయితే మాత్రం లేరు.
ఇప్పుడు పిఠాపురంలో ఇల్లు కట్టుకున్న కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జన చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే జనసేన తరఫున తంగెళ్ళ ఉదయశ్రీని, టీ టైం ఉదయశ్రీని పోటీ చేస్తున్నారు. ఎవరు ఎంపీ అవుతారు అనుకుంటున్నారు?
చలమలశెట్టి సునీల్ గారు అబ్సల్యూట్ అవుతారు. ఎందుకంటే ఆయనకి ఈయనకి పోలికలే లేవు. ఈయన బిగ్ షాట్ ఎవరు? సునీల్ గారు. ఎందుకంటే ఎన్నో వ్యాపారాల్లో అనుభవంతో ఉన్న ఆయన. ఈయన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అన్న వ్యక్తి టీ టైం పెట్టి అందరూ ప్రజల దగ్గర డెబ్బై వేలు అయ్యేదాన్ని మూడు లక్షలు మూడు లక్షల యాభై వేలు వసూలు చేసి ఈ రోజు నాలుగు రోడ్ల పాలు చేసేసిన దుస్థితి ఉంది. ఈ దుబాయ్ వెళ్ళాను, దుబాయ్లో నేను అబ్రాడ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నేను జాబులు చేసి రిటర్న్ వచ్చాను. ఇవన్నీ అబద్ధాలండి. ఇప్పుడు ఆయన డిగ్రీ చేశానని చెప్తున్నాడు. ఇవన్నీ ప్రజలకి కనిపిస్తున్నాయండి. సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లోనే కూడా మొబైల్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ప్రతిదీ కూడా నిమిషాల ప్రకారంగా అబద్ధం ఏదో నిజం ఏదో ప్రతి వ్యక్తి కూడా చూస్తున్నారు. కాబట్టి ఎవరిని నమ్మే ఉద్దేశంలో జనాలు అయితే లేరు. ఉదయ్ శ్రీనివాస్ అనేవాడు ఫ్రాడ్, అంత మించిన ఫ్రాడ్ pawan kalyan. ఎవరిని నమ్మడానికి అయితే మాత్రం సస్యమేర జనాలు ఒప్పుకోవట్లేదు. చలమలశెట్టి సునీల్ అనే వ్యక్తి ఇప్పటికి మూడు సార్లు పోటీ చేసి మూడు సార్లు కూడా ఆయన పరాజయ పరాజయం చెందాడు. అయినా కానీ నాలుగోసారి నేను గెలుస్తాను, ఇదే ప్రజలు నమ్ముకొని మళ్ళీ ఇక్కడే ఆయన పోటీ చేస్తున్నారు. అంతేగాని pawan kalyan లాగా ఎక్కడో గాజువాకలో పోటీ చేసి, భీమవరంలో పోటీ చేసి అక్కడ ఓడిపోతే మళ్ళీ ఇప్పుడు పిఠాపురం వచ్చి, ఇవన్నీ ఫ్రాడ్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తులండి వాళ్ళు. సునీల్ అనే వ్యక్తి ఒక బిగ్ షాట్ అయినా కానీ ఇక్కడ ప్రజలు తిరగాల్సిన పని లేదని, కానీ ప్రజలకు ఏదో మేలు చేద్దామని అనుకుని ఆయన ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లోకి పోటీ చేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి మనం అలాంటి ఆయన్ని ఎన్నుకుంటే ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం.
పార్టీ అధ్యక్షుడు, సినిమా స్టార్ అధ్యక్షుడు అయితే రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇచ్చాడు టీడీపీకి. మరి రెండు వేల పద్నాలుగులో ఇదే పిఠాపురం నియోజకవర్గంలో కొత్తపల్లిలో రెండు వేల పద్నాలుగులో జూన్ జూలై నెలల్లో బాణసంచ పేలి ఇరవై ఒక్క మంది చనిపోతే ఎక్కడున్నాడు ఆ pawan kalyan? రెండు వేల పద్నాలుగులో రాజమండ్రి పుష్కరాల్లో ముప్పై మంది చనిపోతే ఎక్కడున్నాడు ఈ pawan kalyan? రెండు వేల ఇరవైలో మరి కోవిడ్లో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ అయినప్పుడు విశాఖపట్నంలో జనం చనిపోయినప్పుడు శ్వాస తీసుకోకుండా రోడ్ల మీద పడిపోయినప్పుడు ఎక్కడున్నాడు ఈ pawan kalyan? సాక్షాత్తు రెండు వేల పదిహేనులో వర్మ గారు కుమార్తె కావ్య చనిపోతే ఎక్కడున్నాడు ఈ pawan kalyan? pawan kalyan మరి ఆ రోజు పరామర్శకు రావాలి కదా. మరి మాజీ ముఖ్యమ మాజీ ఎమ్మెల్యే వాళ్ళ అమ్మాయి చనిపోతేనే పరామర్శ రాలేనాడు, సాధారణ కార్యకర్త చనిపోతే పరామర్శ వస్తారని ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎలా అనుకుంటున్నారు? ఇది కొంచెం మీరు బుర్రపెట్టి ఆలోచించాలి. అతను మనకు అందుబాటులో ఉంటాడు, మనకు దొరకడు. ఆయన కాసేపు ఎండలోనే ఐదు నిమిషాలు నటిస్తే వాళ్ళకి గొడుగులు గట్టా ఉండాలి, ఏసీలు ఉండాలి, కార్వర్ పెద్ద పెద్ద కార్వర్స్ ఉండాలి. అలాంటి ఆ సినిమా యాక్టర్లు గట్టా మనం నెత్తి మీద పెట్టుకొని మన నియోజకవర్గంలో కూర్చున్నామంటే ఏ పని అవ్వదు. ఇక్కడ ఇక్కడ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి, హాస్పిటల్ పనులు ఉంటాయి, సముద్రంలో బోట్లు లేకపోతే బోట్లు పనులు ఉంటాయి. ఇవన్నీ చేయాలంటే మనకు అందుబాటులో vanga geetha గారు అందుబాటులో ఉండాలి, ఆవిడే ఉంటుంది పక్కాగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే జనసేన తరఫున తంగెళ్ళ ఉదయసేన్, టీ టైం ఉదయసేన్ పోటీ చేస్తాడు. కాకినాడ ఎంపీ స్థానం ఏ విధంగా ఉండబోతుంది? ఎవరు ఎంపీగా విన్ అవ్వబోతున్నారు?
కాకినాడ ఎంపీ స్థానానికి వచ్చి సునీల్ గారు పక్కాగా విన్ అవుతారండి. కారణం ఏంటంటే సునీల్ గారు మొత్తం మన ఏడు కాన్స్టిట్యున్సీలోనే కాకుండా మొత్తం ఈ చుట్టుపక్కల గ్రా జిల్లాలన్నిటికీ తెలిసిన వ్యక్తి, ప్రముఖ పారిశ్రామికవేత్త, బోల్డని వ్యాపారాలు గట్రా ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల పదివేలు ఓటింగు, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు లక్షల పదకొండు వేలు ఓటింగు, అంతకుముందు రెండు లక్ష రెండు వేల తొమ్మిదిలో మరి పలరాజు గారి మీద రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఓట్లు పడ్డాయి సునీల్ గారికి. గొప్ప వ్యక్తి అయినా కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో దా ఇంచుమించు ఈ ఇరవై ఒక్క మండలాల్లో ఈ రెండు వందల ఈ నాలుగు వందల గ్రామాల్లో నాకు తెలిసిండి సునీల్ గారికి యావరేజ్లో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇకపోతే తంగెళ్ళ శ్రీనివాస్ వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు తెలియదు, వాళ్ళ మనుషులు తెలియదు. ఆయన ఎప్పుడు మీడియాకు ముందుకు వచ్చి మాట్లాడింది లేదు, ప్రజలు ఓట్లు అడిగింది లేదు. మొత్తం అతని మాటలు బూటకం, అతని చదువు బూటకం, మొత్తం అంతాని మొత్తం ఫ్రాడ్గా ఉంది. అతని కోసం ప్రజలు పూర్తిగా తెలుసుకోవాలి, ఎవరు కూడా ఓట్లు పాడు చేయొద్దు. సునీల్ గారిని అఖండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించండి, గెలుస్తారు కూడాను.
ఈయన అఫిడవిట్లోని చదువుల విషయం కోసం అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వలేదు ఒకటే. తర్వాత రెండు, దుబాయ్లోని ఇతను చేస్తున్న వ్యాపారం కానీ ఎంత ఇల్లీగల్ ఎఫెన్స్, అతని మీద పోలీస్ చర్యలు కూడా తీసుకున్నారు, పోలీస్ కేసులు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మరి టీ టైంలు పెట్టారు, చాలామంది డబ్బులు వసూలు చేశారన్న రూమర్స్ కూడా ఉన్నాయి. మరి ఆ పెట్టిన షాపులు కూడా ఒక నష్టపరి నష్టంలో ఉన్న వాళ్ళు కూడా ఇతను ఎటువంటి భరోసా ఇవ్వలేదు. చాలా చాలా తప్పులు ఉన్నాయి వీటి మీద అనేసి మాకు కొన్ని మీ న్యూస్ ఛానల్స్ వల్ల చూసి తెలుసుకున్నాం.
అలాగే పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి చాలా హాట్ టాపిక్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక గీత గారు పోటీ చేస్తున్నారు, జనసేన తరఫున pawan kalyan పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ గీత గారు అవుతారు.
గీత గారు ఎందుకు కావాలనుకుంటున్నారు?
గీత గారు గతంలో ఆవిడ ఎమ్మెల్యే గారు చేసిన సందర్భం ఉంది. ఆవిడ మంచి పనులు చేసింది, జనాల్లో కూడా మంచి గుర్తింపు ఉంది. ఆవిడ కూడా చిన్న వయసు నుంచి పబ్లిక్ సర్వీస్లో ఎక్కువగా పాల్గొన్నారు. చదువుతో చదువుతో పాటు కూడా ఆవిడ సర్వీస్ బాగా అందించింది. అలాగే పొలిటికల్ రంగంలో కూడా ఇంచుమించుగా ఆవిడ జడ్పీ చైర్పర్సన్ చేసింది, తర్వాత ఎమ్మెల్యే చేసింది, తర్వాత ఇప్పుడు మనకి ఇప్పుడు ఎమ్మెల్యే అవుతారు, తర్వాత మినిస్టర్గా మినిస్టర్ కూడా చేయబోతున్నారు.
pawan kalyan ఎందుకు వద్దనుకుంటున్నారు?
pawan kalyan అంటేనండి ఆయన ఇంచుమించుగా గత గతంలో మనం చూసుకుంటే కనుక వైజాగ్ నుంచి భీమవరం నుంచి పోటీ చేశారు. అక్కడ అది ఏదో వాగ్దానం చేసి ఎలక్షన్కి వెళ్ళారు. కాకపోతే ఆ వాగ్దానాలు ఆయన లెగ్గలేదు, నెరవేరలేదు. నెగ్గలేనంత మాత్రం నియోజకవర్గాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు కదండి. కష్టకాలంలో మహమ్మారి అయినటువంటి కరోనా వచ్చింది. ఆ కరోనాలో కూడా ఎటువంటి బాధితులు చాలామంది ఉన్నారు. రోడ్డును పడిపోయి ఉన్నారు, తల్లిని కోల్పోయి ఉన్నారు, పిల్లలు కోల్పోయి ఉన్నారు, తల్లిదండ్రులు పోయిన అనాథలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ నిమిత్తం వాళ్ళు కనీసం పరామర్శించే పాపను కూడా పోలేదు. వాళ్ళు అటువంటి ధైర్యం లేని ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి వాళ్ళని నిరుత్సాహాలు చేసి ఓడిపోయినంత మాత్రాన్ని వదిలేసిపోయాడు. రేపు పొద్దున్న మమ్మల్ని కూడా అలా వదిలేసిపోవడానికి నమ్మకం ఏంటండి? అందుగురించి కూడా మేము అందరూ గీత గారు వెనకాల ఉన్నాం. నియోజకవర్గాన్ని ఎంచుకున్నానని ఆయన అనుకుంటున్నాడు.
మరి గీత గారు
కాపులందరూ కూడా ఆయన వెనకాల ఉన్నారని ఆయన భ్రమలో ఉన్నాడు. అయితే గీత గారు కూడా కాపులే, గీత గారు వెనకాల కూడా చాలా మంది కాపులు ఉన్నారు. ఇది ఆ విషయాన్ని ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. ముందుగా మనం జనాల్లోకి వెళ్ళి ఓట్లు అడిగి నాకు వెనకాల ఎంత కులం ఉంది, నా వెనకాల ఎంత బలం ఉంది అనుకోకుండా జనాలకి వెళ్ళి జనాలకి ఏం చేస్తాను, నేను ఏం చేసి నేను జనాలకు నా వైపు తిప్పుకోగల ఆలోచించాలి తప్పితే నా వెనకాల కులం ఉంది, కులం ఉంది, కులం ఉంది అని తిప్పుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు అవ్వలేరు.
ఇప్పుడు ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే తంగెళ్ళ ఉదయసేన్ టీ టైం ఉదయసేన్ పోటీ చేస్తున్నాడు జనసేన తరఫున. ఎవరు ఎంపీ అవుతారు అనుకుంటున్నారు?
కంపల్సరీ సునీల్ గారు అవుతారండి. ఎందుకంటే ఆయన ఉన్నత విద్యను అభ్యసించి విదేశాలకు వెళ్ళి అనేక మంది యువతలకి ఆదర్శంగా నిలబడి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇవాళ ఎన్ఆర్ఐలుగా స్థిరపడ్డారు. దట్టు ఉదయ్ శ్రీనివాస్ గారు ఒక కొత్త వ్యక్తి, ఆయన కూడా ఉన్నత విద్య చదివేయడానికి మేము అనుకున్నాం. కానీ ఇప్పుడున్న వార్తలు చూస్తూ ఉంటే కనుక ఆయన ఫేక్ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు సంపాదించి దుబాయ్ వెళ్ళాడని, రెండు పాస్పోర్ట్లు తీసుకున్నాడనేసి ఉన్న వార్తలు ఉదంతాలు కూడా మన ముందుకు వస్తున్నాయి. తర్వాత ఏంటంటే ఫస్ట్ ఆయన ఇంజనీరింగ్ చేశానన్నాడు, తర్వాత ఏమో ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ అన్నాడు, ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూస్ ఏంటంటే నేను డిగ్రీ చేశాను అన్నాడు. ఆయన ఏం చేశాడన్నది యువతకి ఏం చెప్పి ముందుకెళ్తారనేసి ఆయనకే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఈ వార్తలన్నీ చూస్తూ ఉంటే కనుక మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఆయన యువతకు ఉపయోగపడతారని చాలా మంది అనుకున్నారు. కాకపోతే ఇటువంటి వార్తలను చూసిన తర్వాత ఆ యువత ఆయన మీద తిరగబడి ఈయన విద్యా విద్యలోనే ఎన్ని మోసాలు చేశాడంటే రేపు పొద్దున్న జనాలకి చెప్పినవన్నీ కూడా నమ్మాల నమ్మలేని సందిగ్ధంలో జనాలు ఉన్నారు. కాబట్టి సునీల్ గారు హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. సునీల్ గారు ఏంటంటే చాలా మంది అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చి యువతకు కావాల్సిన వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళకున్న చదువుని బట్టి ఆయా ఉద్యోగాలు ఇస్తారని ఆయన మాట ఇచ్చారు. ఆయన ప్రకారం చేస్తారు. ఎందుకంటే అనేక మందిని ఆయన విదేశాలకు తీసుకెళ్లి ఉద్యోగాలు ఇచ్చారు. అలాంటిది ఎంపీ మన దగ్గర ఉంటే కనుక మన దగ్గర కొన్ని కొన్ని సంస్థలు తీసుకొచ్చి మనకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాం.
గీత గారి గురించి చెప్పండి. గీత గారు వచ్చి మీకు ఏ ఉపయోగపడతారు? గీత గారు ఉపయోగమా లేకపోతే pawan kalyan గారు ఉపయోగం?
pawan kalyan ఉపయోగం ఎక్కడ ఉంటాడో, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలీదు. గీత గారు అయితే ఎవరికి కట్ట వచ్చినా ఒక హాస్పిటల్ అవసరం వచ్చిందనుకో, ఏం చేస్తాడంటే ఒక ఫోన్ చేయగానే మేడం గారు వెంటనే ఫోన్ చేసి హాస్పిటల్కి కూడా వైద్యం చేస్తారు. బాధ్యత ఏంటన్నది ఆవిడ తెలుసు, వీళ్ళకేం తెలుసు, ఉండొచ్చు రేపు వెళ్ళిపోవచ్చు తెలీదు. మేడం గారు అయితే ఏ ఏదైనా బాధ్యతగా తీసుకొని కట్టడానికైనా సరే ప్రతి ఇంటికి వెళ్ళి ఒక ఆడపడుచులాగా ప్రతి ఆ ఇంటికి కట్టం తెలుసుకున్న మనిషి ఆవిడ. ఆ మనిషికి ఆ గీత గారికి ఓటేస్తే నిజంగా మన బాధ్యత తెలుసు కాబట్టి మన ఇంటికి వచ్చి మన మన కట్టాలు సుఖాలు తెలుసుకుని ఆ మనిషి అటువంటి మనిషిని నెగ్గించుకుంటే గీత గారిని మన కుటుంబాలు బాగుంటాయి, మనం బాగుంటాం, అన్ని విధాలా ఆదర్శంగా ఉంటుంది ఆవిడ. ఒక ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉంటుంది. మన ఫిషర్మెన్కి ఏ కట్ట వచ్చినా ఆవిడ ఒక ఫోన్ చేయగానే వచ్చి అందరినీ పలకరించి వెళ్ళి మనిషి. అటువంటి మనిషిని నెగ్గించుకుంటే మనందరూ బాగుంటాం. కంపల్సరిగా వైఎస్ఆర్ పార్టీ తరపున గీత గారిని మెదటితో ఎక్కువ మెదటితో నెగ్గించుకోవాలని మేమందరినీ కోరుతున్నాను.
నియోజకవర్గానికి వచ్చి వంగా గీత విశ్వనాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. జనసేన తరపున pawan kalyan గారు పార్టీ అధ్యక్షుడు నేరుగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది పిఠాపురంలో? ఎవరు గెలుపొందబోతున్నారు?
ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళతోనే గీతా మేడం గెలుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అతను సినిమా యాక్టరు, ఈవిడేమో లోకల్ లోకల్ హీరో. ఎందుకంటే ముందు మునుపు ఆమె చేసిన పనులు బోల్డు పనులు ఉన్నాయి. కొత్తపల్లి పోలీస్ స్టేషన్ అవ్వచ్చు, లేకపోతే స్కూల్ అవ్వచ్చు, పిఠాపురంలో కూడా చాలా పనులు చేసింది ఆమె. ఆ ఎంఆర్ ఆఫీసు ఇవన్నీ కూడా ఆమె కట్టించింది. కాకినాడలో పెద్ద హాస్పిటల్లో కూడా గీతా మేడం ఉంది. ఎందుకంటే ఆమె చేసే పనులు చాలా ఉన్నాయి. ఈ ఓ రకంగా అనుకుంటే ఎంత ఏమైనా మా మత్స్యకారులు కూడా చాలా సంపద ఇచ్చినట్టే. ఒక నాలుగు వందల ఇరవై కోట్లు ఎట్టి హార్బర్ కూడా కట్టారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చి మా మత్స్యకారులకి ఎప్పుడు కూడా సహాయం చేయలేదు. ఈ ప్రభుత్వం ఎంతో సహాయం చేసింది. ఈ గీతా మేడము, ఆ పెండెం దొరబాబు, అలాగే మన జగన్ గారు ఎంతో గొప్పగా మాకు చేసి పెట్టారు. వాళ్ళు మా మత్స్యకారులంతా ఈ ఈ జన్మంతా కూడా వాళ్ళకి రుణపడి ఉంటాం. ఎందుకంటే మాకు చాలా హెల్ప్ చేసినట్టే. మా పిల్లల పిల్లల చెప్పని కూడా హార్బర్ అలా ఉంటుంది. మా ఉండ ఇవాళ ఉండొచ్చు, రేపు అవ్వచ్చు, హార్బర్ మాత్రం అలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తరతరవన్నా సరే హార్బర్లో బతకొచ్చు. ఎన్నాళ్ళు అలా ఉండేది కాదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ హార్బర్ని బట్టి అన్నా మా మత్స్యకారులంతా జగన్కి వేయాలి ఓటు. ఏ ఏదేమైనా సరే అంత గొప్పగా చేసిన వాళ్ళని చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు కొత్తగా వస్తారు, ఎవరో ఇక్కడ వచ్చి పోటీ చేస్తారు, తర్వాత మనీ మాకు కనపడలేవు. ఎందుకంటే ఏ కష్టమైనా సుఖమైనా ఎవరైనా చనిపోయినా ఎవరన్నా ఫంక్షన్ అన్నా చేసినా మేడం గారు కేకే కానీ వెంటనే మా ఇంటికి వచ్చి సంధిస్తుంది. వాళ్ళు మాకు ఎక్కడున్న వాళ్ళు తెలియదు. ఆ గోడలు ఆ వ్యవహారం ఎప్పుడైనా చూడడానికి వెళ్ళినా ఆయన ఎక్కడుండో చూడవస్తుంది. మా కష్ట మా కష్ట సుఖాలు అది ఆయనతో చెప్పుకోలేము. ఏదేమైనా మా గీతా మేడం చేసుకుని గెలిపించుకుంటే బాగుంటుంది.
కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున. అలాగే జనసేన తరఫున తంగెళ్ళ ఉదయసేన్ టీ టైం ఉదయసేన్ పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది ఇక్కడ, ఎవరు విన్ అవ్వబోతున్నారు?
అవి సీనన్న అతను ఎవరికీ తెలియదండి. అవి ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన, ఎక్కడి నుంచి వచ్చాడో ఏటో మాకేం తెలియదు. ఈ సునీల్ గారు అయితే మాకు మూడు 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 తరల బట్టి మాకు తెలుసు. ఆయనకే వన్ సైడ్గా వాళ్ళు కూడా జనసేన తెలుగుదేశం కూడా ఏంటి సునీల్ గారికి ఎత్తనని చాలా దిక్కులు నేను ఆలకిచ్చాను. సునీల్ గారికి ఎత్తనంటున్నారు వాళ్ళు కూడా వన్ సైడ్గానే. ఇప్పుడు మేము కూడా సునీల్ గారిని గెలిపించుకుంటాం.